వృశ్చిక రాశి వారికి ఈ మాసము కూడా క్రితం మాసం వలె చక్కగా అఖండ రాజయోగము. మీ మాటకు ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ మీ సలహా సంప్రదింపుల కోసం జనాలు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతోంది. వృత్తి వ్యాపారాదుల యందు, అందులోనూ చేనేత వస్త్రాలు కానీ, కులవృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ కొంచెము ఆశాజనకమైనటువంటి వ్యాపారము. సినీ రంగాల వాళ్ళకి సానుకూలంగా ఉంటుంది. కొంచెం మాట అదుపులో పెట్టుకోవాల్సినటువంటి సమయం. మీ అనుకున్న వారే మీ రహస్యాలను బయటపెట్టేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఎవరితో ఎంత చర్చించాలి అనేటువంటి విషయాన్ని గ్రహించి అంతవరకే వారితో మాట్లాడటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. సినీ రంగంలో వాళ్ళకి సానుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా సానుకూలంగానే ఉంటుంది. కాకపోతే రాజకీయ నాయకులు కొంచెము ఈ మాట విషయంలో, రహస్యాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వెనకాలే ఒక రకమైనటువంటి గూఢచారి వ్యవస్థ ఉంటుందని మీరు మర్చిపోకూడదు దయచేసి. అలాగే వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా ఉంటుంది. విందులు, వినోదాలు, అయిన వాళ్ళని కలుసుకోవడము, బంధుమిత్రులతోటి చక్కటి కాలక్షేపము, తీర్థయాత్ర దర్శనము, ఇవన్నీ చక్కగా జరుగుతాయి ఈ మాసం అంతా. శరీరానికి సంబంధించినటువంటి అనారోగ్యము ఏమీ లేకపోయినా కొంచెం చిన్నపాటి అనారోగ్యాలు ఉన్నవి తాత్కాలికమే తప్ప దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాదు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి నెలలో ప్రతి ఆదివారము సుబ్రహ్మణ్యేశ్వరుడికి పుట్టలో పాలు పోసుకోవడం కానీ, సుబ్రహ్మణ్యేశ్వరుడికి క్షీరాభిషేకం చేయించటం కానీ, అదే విధముగా బుధవారం నాడు పెసలతోటి శ్రీ మహాగణపతికి అభిషేకం తర్వాత పెసలతో చేసినటువంటి నివేదన చేయడము చాలా విశేషమైనటువంటి పరిహారంగా చెప్పవచ్చు. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.